ఇదిగోండి పునుకులు అయితే అయిపోయినాయి. ఇవి తీసి దీంట్లో అయితే చట్నీ నంచుకోవచ్చు. మా అబ్బాయి అయితే ఓన్లీ ఉల్లిపాయ ముక్కలు అవి, ఎందుకంటే చట్నీ తినడు అయ్యగారు. మేమైతే ఏదో చట్నీ. మా చట్నీలు అయితే వెరైటీగా ఉంటాయి. దీంట్లో ఆ మాగే పచ్చడి ఉంటది కదా, మాగే పచ్చడి శనగపిండి ఆ కొంచెం వాటర్ వేసి కలిపి దీంట్లో తింటే సూపర్ సూపర్. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ లేండి. మాదంతా అటు సైడ్ కదా, మా టేస్ట్ కొంచెం వేరుగా ఉంటది. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకం లేండి. అన్ని టేస్ట్లు చూడాలి కదా మరి. ఇక్కడికి వచ్చాం తెలంగాణ, ఇక్కడికి కూడా నేర్చుకుంటున్నాం కదా కొత్త కొత్త ఐటమ్స్. ఓకే, నా పునుకులు రెడీ. మా పిల్లల్ని పిలిస్తే వాళ్ళే ప్లేట్లో పెట్టుకుని తినేస్తారు. ఇంకో రెండోవా వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ టిఫిన్ రెడీ చేస్తున్నాను. బయట పావురా ఏమో వాళ్ళ పిల్లలకి టిఫిన్ రెడీ చేస్తుంది, తీసుకొచ్చి పెడుతుంది నోట్లో అమ్మగారు. అమ్మ అమ్మే కదండి. మన గారెలు కూడా ఇది వాటర్ ఎక్కువైనాయి అన్నాను కానీ అండి బాగున్నాయి, చాలా బాగున్నాయి. నూనె అసలు లాగలేదు అసలు. అయినా నేను లావే వేస్తాను, పలచగా వేయటం ఇష్టం ఉండదు నాకు. చక్కగా లావు లావుగానే వేస్తేనే బాగుంటాయి అవి గారెలు అనేది.